హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేయబోయేది ఏంటంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ వంకాయతో ఫ్రై అండి. ఇవి వంకాయల్ని ఉప్పు నీటిలో వేసి పెట్టిన రెండు రకాల వంకాయలు ఉన్నాయి చూడండి. ఇవి హాఫ్ కిలో అన్నీ ఉన్నాయి. ఇవి ఇదండి ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇవి పొడవు కదా, అందుకు రెండుగా కట్ చేసినాను. ఇది చిన్న ఇదండి, ఇట్లా కట్ చేసి పుచ్చులు అవి ఏమున్నాయి చూసుకోండి. ఇదండి ఏం లేవు. ఇవి ఇక్కడ ఇదండి పచ్చిమిర్చి ఒక అన్ని గుప్పెడని ఉన్నాయి, కట్ చేసి పెట్టుకోవాలి వీటిని. ఒక గుప్పెడు కొత్తిమీర, నువ్వులు, జీలకర్ర, వెల్లుల్లి, ఒక త్రీ టొమాటోస్. ముందుగా ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, కొంచెం వంకాయలు కర్ణెక్కకుండా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం హాఫ్గా నూనెలో చక్కగా మగ్గాలి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. నువ్వుల్ని వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి పచ్చివే వేసుకోవాలి. ఇవన్నీ ఇదండి. ఇవి ఆయిల్లో మనం వంకాయలు వేయించినాం కదా, దాంట్లో అదండి చక్కగా దీనికి వగలమారి వంకాయ సెగలేక ఉడికింది. ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. చూడండి చక్కగా ఎట్లా వేగిపోయిందో. చాలా ఇంత మాత్రం, మళ్ళీ కర్రీలో మరి జిజ్జర బజ్జర అయిపోతుంది మొత్తం. ఇదండి ఇంత మాత్రము ఉడకబెట్టాలి. ఇదండి ఇదేమో మనం పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర, నువ్వులది ఇది. ఇదేమో టమాటో ప్యూరీ. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇదండి అలా ఆవాలు, జీలకర్ర చిటుపట్లు అన్నాయండి. ఇదండి ఉల్లిగడ్డలు సన్నగా పొడవుగా కట్ చేసుకోండి, చక్కగా ఉంటాయి. వేగినాక చూపిస్తాను. ఇదండి వేగిపోయినాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి వేస్తున్నాను అండి. ఇప్పుడే నూరింది ఇది, ఇప్పుడే నూరాము పొటాటో ఫ్రై కోసము. కొంచెం అంత మిగిలింది వేస్తున్నా. ఇప్పుడు పసుపు కూడా వేసేసాము ఇందులో. ఇది ఉంది కదా ప్యూరీ ఉంది కదా, ఇదే పేస్ట్, ఇది బాగా చక్కగా కలుపుతున్నాం. ఇందులో నూనెలో బాగా ఇది సింక్ కావాలి, బాగా ఫ్రై కావాలి. పచ్చి వేసాం కదా ఇందులో. ఇదండి చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదా ఇది. పచ్చిమిర్చి, నువ్వులు, కారము, జీలకర్ర, వెల్లుల్లి. ఇప్పుడు టమాటో ప్యూరీ ఉంది కదా, ఈ టమాటో ప్యూరీ ఇందులో వేస్తాము. వంకాయ ఎలా చేసినా టేస్టీ ఉంటుందండి. మనం ఉట్టిగా చట్నీ చేసుకొని తిన్నా బాగుంటుంది, ఇట్లా కలిపి పెట్టినా బాగానే ఉంటుంది, ఎలా చేసుకున్నా బాగానే ఉంటుంది. దీంట్లో కొంచెం ఉప్పు వేద్దాము.
ఇదిగోండి, నువ్వులు, పచ్చిమిర్ పచ్చిమిర్చి, కొత్తిమీరతో వంకాయ ఫ్రై రెడీ. ఒక్కసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వాటర్ కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. ఒకవేళ ఇట్లానే మగ్గబెట్టండి, ఇంకా చాలా బాగుంటుంది. ఇంతే అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Like, share and subscribe for more videos.